AVM coaching centre, Kotananduru. మీ పిల్లల బంగారు భవిష్యత్తుకు భరోసా ఇచ్చే ఏకైక సంస్థ మన ఏవిఎం కోచింగ్ సెంటర్, కోటనందూరు. అతి త్వరలో న్యూ బ్యాచ్లు TET plus DSC, EAMCET, POLYCET, APRJC, Sainik, Navodaya. AVM coaching centre, Kotananduru.
AK media న్యూస్కి స్వాగతం.
చిన్నపిల్లలు ప్రభువుకు తగినట్లుగా నడుచుకుంటే భవిష్యత్తులో మంచి ప్రయోజకులు అవుతారని సిబిఎం చర్చ్ సంఘ ప్రెసిడెంట్ ఎన్ సురేష్ కుమార్ బాబు అన్నారు. కాకినాడ జిల్లా కోటనందూరు మండలం కోటనందూరు కెనడియన్ బాప్టిస్ట్ మిషనరీ చర్చ్లో సండే స్కూల్ పిల్లలకు దేవునికి మహిమాకరంగా జీసస్ అండ్ కిడ్స్ టీమ్ ఆధ్వర్యంలో విరామ బైబిల్ పాఠశాల కార్యక్రమాలు ఘనంగా జరిగినవి. ఈ కార్యక్రమాన్ని స్థానిక సంఘ కాపరి రెవరెండ్ డాక్టర్ ఎం మరిడయ్య ప్రార్థన చేసి ప్రారంభించిన అనంతరం పిల్లలకు ఉదయం నుండి సాయంత్రం వరకు చక్కటి పాటలు, కథలు, నృత్యాలు ద్వారా దేవుని యొక్క విషయాలను నేర్పించారు. ఈ కార్యక్రమంలో పిల్లలు ఎంతో ఉత్సాహంగా, ఉల్లాసంగా దేవుని మందిరంలో గడిపి దేవుని జ్ఞానమును పొంది ఉన్నారు. ఈ సందర్భంగా సంఘ ప్రెసిడెంట్ సురేష్ కుమార్ బాబు మాట్లాడుతూ, దేవునిలో నిలిచి ఉంటే మనకు లభించే ఆశీర్వాదములు, దైవిక లక్షణములు తెలుసుకుంటారని, చిన్నప్పటి నుండే దేవునిపై ఆధారపడితే పెద్దవాడైన తర్వాత ఈ సమాజంలో అనేక మందికి మాదిరిగా ఉంటారని తెలియజేశారు. అనంతరం సండే స్కూల్ సూపర్వైజర్ ఎన్ చిన్న సత్యనారాయణ మాట్లాడుతూ, ఈ కార్యక్రమానికి సహకరించిన ప్రతి ఒక్కరికి కృతజ్ఞతలు తెలియజేస్తూ, విబిఎస్ కార్యక్రమాన్ని నడిపిన కమిటీకి కృతజ్ఞతలు తెలియజేశారు. ఈ కార్యక్రమంలో field council secretary Nandika John Victor master, secretary Allu Appalakonda, treasurer Koruprolu Kannababu, joint secretary Nandika Ramu, joint treasurer G Yesuratnam, Nandika Pedda Satyanarayana, సంఘ పెద్దలు తదితరులు పాల్గొన్నారు.
దేవునికి స్తోత్రం. కోటనందూరు మండలం కోటనందూరులో సిబిఎం చర్చిలో ఈ సండే స్కూల్ పిల్లలకి అందరికీ కూడా చక్కగా విబిఎస్ నిర్వహించడానికి ఈరోజు దేవుడు కృపను అనుగ్రహించాడు. అందులో భాగంగా మరి జీసస్ అండ్ కిడ్స్ టీం వారు వారిని ఆహ్వానించడం జరిగింది. వారు చక్కగా పిల్లలకి దేవుని యందు భయభక్తులు కలిగి ఈ లోకంలో ఏ విధంగా జీవించాలో దేవుని యొక్క మాటలు, పాటలు, ఆటలు, క్విజ్లు, అలాగే పెయింటింగ్స్, వివిధ రకాల పోటీలు పెట్టి వారిని చక్కగా ఉల్లాసపరిచి ఆనందింపజేశారు. అలాగే నృత్యాలు కూడా చేయించి చక్కటి దేవుని పాటలు నేర్పి దేవుడి ఎడల బిడ్డల్ని ఎంతో సంతోషింపజేశారు. ఈరోజు పిల్లలందరికీ చాలా శుభదినంగా మరి ఆ టీం వారు, జీసస్ అండ్ కిడ్స్ టీం వారు పిల్లలు ఎంతో ఉత్సాహపరిచారు. ఈ ఉత్సాహము వారి జీవితాల్లో నిండుకొని మరి లోకంలో జీవించినంత కాలము వారు దేవుని యందు భయభక్తులు కలిగి, మరి చిన్ననాటి నుండే దేవుని ఎడల భయభక్తులు కలిగి పెద్ద అయిన తర్వాత దేవుడు వారి కొరకు దాచి ఉంచినటువంటి ఉన్నతమైన తలాంతుల్ని వారు పొందుకునేలాగున మేమందరము ఈ కార్యక్రమాన్ని ఏర్పాటు చేయడం జరిగింది. ఈ కార్యక్రమంలో పాల్గొన్నటువంటి మరి మా సిబిఎం చర్చ్ ఎగ్జిక్యూటివ్ టీం వారికి, అలాగనే పెద్దలకి, ముఖ్యంగా ఈ కార్యక్రమానికి ఇన్వైట్ చేసినటువంటి జీసస్ అండ్ కిడ్స్ టీం వారికి, అలాగే సండే స్కూల్ నిర్వహిస్తున్నటువంటి సండే స్కూల్ సూపరింటెండెంట్ సత్యనారాయణ గారికి, సండే స్కూల్ టీచర్స్ అందరికీ కూడా యేసుక్రీస్తు నామంలో శుభాలు తెలియజేస్తా ఉన్నాను. ఈ కార్యక్రమాలు ఇంకా రానటువంటి దినాల్లో ఇంకా చక్కగా నిర్వహించి బిడ్డలకి మరి ఉత్సాహాన్ని అందించి వారి దేవుళ్ళు ఎదుగులాగిన మరి ఇంకా ముందు ముందు కార్యక్రమాలు చేపడతామని కూడా ఈ సందర్భంగా తెలియజేస్తాం, ముగిస్తున్నాం.
అందరికీ వందనాలండి. నేడు ఈ దినమందు కోటనందూరు సిబిఎం చర్చిలో మరి కోటనందూరు కాకరపల్లిలో ఉన్న సంఘాల్లో ఉన్న సండే స్కూల్ విద్యార్థులందరినీ ఇన్వైట్ చేసి ఈ విరామ బైబిల్ పాఠశాల కండక్ట్ చేయడం జరిగింది. మరి బాలుడు నడవలసిన త్రోవను వాడిని నేర్పుము, వాడు పెద్దవాడైనప్పుడు దాన్ని ఏంటి తొలగిపోడని దేవుని వాక్యమును పట్టుకొని మరి బిడ్డలకి చిన్నప్పటి నుంచే దేవుణ్ణి ఎలా ఎదగాలో అని ఐక్యపరిచి అందరికీ మరి ఈ యొక్క జీసస్ చిల్డ్రన్స్ కిడ్స్ వారి ద్వారా ఎన్నో ఉత్సాహమైన పాటలు నేర్పించి, అలాగే పెయింట్స్ నేర్పించి బిడ్డల్ని దేవునిలో ఏ విధంగా ఎదగాలో వారికి తర్ఫీదు ఇచ్చేలాగున మరి బిడ్డలందరినీ ఐక్యపరిచి సంతోషపరిచి మరి దేవుళ్ళు ఎదుగులాకు ఎంతో కార్యక్రమం చేసినందుకు, ఈ కృప ఇచ్చినందుకు దేవునికి వందనాలు తెలియజేసుకుంటున్నామండి. మరి కోటనందూరు కాకరపల్లిలో ఉన్న సంఘాల్లో ఉన్న బిడ్డలందరూ వచ్చారు. మరి ఈ కార్యక్రమం దేవునికి మహిమార్థమే జరిగిందని మేమందరం తలుస్తున్నాము. ఈ కార్యక్రమం ద్వారా సమస్త ఘనత మహిమ దేవుడే పొందుకునేలాగున సహాయం చేసి నడిపించును గాక. అలాగనే ఇంకా రానున్న దినాల్లో యవనస్తుల కొరకు, అలాగే తండ్రి మరి బిడ్డల కొరకు ఎన్నో కార్యక్రమాలు చేసి ఈ లోకంలో జీవిస్తున్న మనమందరము దేవుని రాజ్యాన్ని స్థాపించే వారుగా ఉండలాగున మరి దేవుని కృప చూపించలాగున మీరందరూ అనుదిన ప్రార్థనలో జ్ఞాపకం చేసుకుంటారని కోరుకుంటున్నాం. అలాగే ఈ కార్యక్రమానికి మరి మా ఎగ్జిక్యూటివ్ వారు ఎంతో సహకారం చేశారు. అలాగనే మరి జీసస్ చిల్డ్రన్స్ కిడ్స్ వారు కూడా మరి ఎంతో వ్యయ ప్రయాసాలు పడి దూరం నుంచి వచ్చి ఆ టీము బిడ్డలను ఎంతో మరి ఆశీర్వదించారు. అలాగనే బిడ్డలకి ఈ మధ్యాహ్నం భోజనం విషయంలో మరి మా సంఘంలో ఉన్న స్త్రీలు, అలాగే యవనస్తులు, అలాగే కమిటీ వారు మరి వారికి వ్యయ ప్రయాసాలు అడి ప్రశ్నించి వారికి మంచిగా ఆహారాన్ని కూడా సిద్ధపరిచారు. ఇటు కార్యక్రమాలు చేసిన వారందరికీ కూడా ఈ యొక్క సండే స్కూల్ తరపున వారికి ధన్యవాదాలు తెలియజేసుకుంటున్నాం.
మరి ముఖ్యంగా మాకు ఈ అవకాశం ఇచ్చినటువంటి దేవాదేవునికి వందనాలు చెల్లిస్తున్నాము. అదేవిధంగా సిబిఎం చర్చ్ వారికి కూడా ప్రత్యేకమైనటువంటి వందనాలు. నేటి దినాల్లో పిల్లల తాలూకా పరిస్థితి ఎలా ఉందో మనకు తెలుసు. వారు అసలు ఏమాత్రం కూడా వాళ్ళ భవిష్యత్తు మీద ఒక అవగాహన లేకుండా ఉన్నారు. ఆటలు, ముఖ్యంగా మొబైల్కి అడిక్ట్ అయిపోతున్నారు. అలాంటి సమయంలో పిల్లల్ని ఒక మంచి ధోరణిలో మరి వాళ్ళకి వాళ్ళు ఉపయోగకరంగా ఉండాలి, తర్వాత కుటుంబానికి ఒక ఉపయోగకరంగా ఉండాలి, సమాజానికి ఉపయోగకరంగా ఉండాలి. వాళ్ళ గురించి తెలియాలి. బైబిల్లో మాట ఉంది, దేవోక్తి లేని వల్ల జనులు నశించెదరని. మరి పిల్లలకి బోధించే వాళ్ళు లేకపోతే, చెప్పేవాళ్ళు లేకపోతే వాళ్ళు నశించిపోతారు. అంటే చెప్పేవాళ్ళు చాలామంది ఉన్నారు, కానీ వాళ్ళకి ఒక రైట్ వేలో మరి వాళ్ళకి అర్థమైనట్లుగా చెప్తే వాళ్ళు స్టాండర్డ్గా ఉంటారు అనే ఉద్దేశంతో మేము పిల్లలకి మరి మోరల్ స్టోరీస్ చెప్పడం, అదేవిధంగా మరి బైబిల్లో ఉన్నటువంటి విషయాలు వారు సమాజానికి ఏ విధమైనటువంటి దీవెనకరంగా ఉంటారో, అదేవిధంగా కుటుంబానికి ఏ విధంగా దీవెనకరంగా మారాలో ఇవన్నీ బైబిల్లో ఉన్నాయి. మరి ఆ విషయాల్ని మేము వారికి కథల రూపంలో, ఆటల రూపంలో, వాళ్ళకి ఇంకా కలరింగ్ రూపంలో కూడా వాళ్ళకి టీచ్ చేయడం జరుగుతుంటుంది. మరి మేమందరం కూడా తుని పరిసర ప్రాంతాల్లో మరి ఆ రూరల్ ఏరియాస్లో ముఖ్యంగా వెళ్ళి పిల్లల్ని అవేర్నెస్ క్యాంప్స్ పెట్టడం, వాళ్ళకి హెల్త్ విషయంలోని అదేవిధంగా ఎడ్యుకేషన్ పట్ల వాళ్ళకి ఒక అవగాహన రావడానికి మేము ప్రయత్నం చేస్తున్నాం. ముఖ్యంగా యేసు ప్రభు వారి మార్గాన్ని వాళ్ళకి బోధించడం జరుగుతుంది. మమ్మల్ని ఈరోజు ఆహ్వానించినటువంటి ముఖ్యంగా ఈ సిబిఎం చర్చ్ సండే స్కూల్ యాజమాన్యానికి, పెద్దలకి అందరికీ కూడా మేము మా యొక్క కృతజ్ఞతలు తెలియజేస్తున్నాము. మా కొరకు ప్రార్థించండి.